హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ K R బాబు అండి, వైజాగ్ ప్రాపర్టీస్. మీకు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు తీసుకోవాలని లేదా మనస్ఫూర్తిగా కట్టించుకోవాలని చూస్తున్నారా? ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వైజాగ్ సంబంధించిన ప్రాపర్టీస్ మనం హౌసెస్, డూప్లెక్స్ హౌస్లు, ఫ్లాట్లు కట్టించి అమ్ముతుంటాం. లేదా మీ ఫ్లాట్లలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. ఓకే, ఈ హౌస్ విషయానికి వస్తే నూట అరవై స్క్వేర్ యార్డ్ గల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. చూడండి, లోపల ఇది హాల్ అండి. ఇదంతా ఫుల్ డిజైన్తో ఫాల్ సీలింగ్తో వేసి ఇచ్చాం. ఇది మేజర్ బెడ్రూమ్ వస్తుంది. మనం రెడ్ బ్రిక్స్తో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. రెడ్ బ్రిక్స్తో జిప్సమ్ ఫాల్ సీలింగ్ వస్తుంది. ఏషియన్ పెయింట్స్ మనం వాడతాం. మెయిన్ డోర్ మన టేక్ వుడ్ వస్తుంది. మిగతావన్నీ ప్లస్ డోర్లు, డ్రిల్స్. కిటికీకి మనకి మూడు లేయర్ల యూపీసీ విండోస్ వస్తాయి. రెడీ టు మూవ్ హౌసెస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ మా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఈ హౌస్ విషయానికి వస్తే ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. కింద ఒక బెడ్రూమ్ ఇచ్చాం. కింద అంతా మనకి ఓపెన్ సెల్లారు, మిగతాదంతా మనకి టైల్స్ వేసేస్తామండి. పార్కింగ్ టైల్స్, ఇండివిజువల్ బోర్ ఇచ్చాం. ఇక్కడ మనకి ఒక టాయిలెట్ రూమ్ కూడా ఇచ్చామండి కింద ఒక బెడ్రూమ్కి. ఓకే, స్టెప్స్ ఎక్కుదాం. స్టెప్స్కి మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్తో మనం ఇచ్చామండి. మంచి డిజైన్ టైల్స్ వేసి ఇచ్చాం. ఇదంతా ఫ్రంట్ బాల్కనీ వస్తుంది. ఫ్రంట్ బాల్కనీ ఎదురుగా మనకి టైల్స్ కూడా వేసి ఇచ్చామండి లుక్ కోసం. ఇది మేజర్ డోరు, సింహద్వారం టేక్ వస్తుంది. టేక్ గుమ్మం, టేక్ డోరు. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా, వారికి వారు కట్టించుకోవాలన్నా మా ఛానల్లో ఒకసారి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మా ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెడుతుంటానండి. హౌసెస్ వైజాగ్ సంబంధించిన హౌసెస్ కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. ఉడా ఫ్లాట్స్ అయితే మనకి తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిభీమవరం, కొత్తవలస, పెందుర్తి, సుజాతనగర్ అన్ని ఏరియాలో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సంబంధించిన ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ అతి తక్కువ బడ్జెట్లో లోన్ సదుపాయంతో, విజిటింగ్ సదుపాయంతో ఉన్నవి. ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా చూస్తున్నట్లయితే అవి కూడా చూడండి. ఓకే, ఈ హౌస్ విషయానికి వస్తే ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్ సైజ్ మీకు పద్దెనిమిది పదమూడు వస్తుంది. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది.
మేజర్ బెడ్రూమ్ యొక్క సైజు మీకు పదమూడు పన్నెండు వస్తుందండి. రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తాం. బిర్లా వైట్, రామ్కో సిమెంట్ వాడతామండి. మీ కస్టమర్ చాయిస్ పరంగా ఇంకేమైనా వాడమంటే వాడతామండి. ఏషియన్ పెయింట్స్ మనం వాడతాం. పుట్టి బిర్లా వైట్ పుట్టి వాడతామండి. Fall ceiling gypsum fall ceiling వాడతాం. కలర్స్ కస్టమర్ చాయిస్ పరంగా వేస్తామండి. బాత్రూమ్కి మనకి సెవెన్ ఫీట్ టైల్స్ వేస్తామండి. అన్నీ అటాచ్డ్ బాత్రూమ్స్ వెస్టర్న్ వస్తాయి. మీకు ఇండియన్ కావాలన్నా ఇండియన్ వేస్తాం. యూపీవీసీ డోర్స్ వస్తాయి. మంచి టైల్స్ డిజైన్ వేస్తామండి. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాము. మీ కస్టమర్ చాయిస్ పరంగా టైల్స్ డిజైన్ కూడా మనం వేస్తాం. అంటే కలర్స్ అంటే ముందుగా కన్స్ట్రక్షన్ చేసి ముందే వస్తే. ఇప్పటివరకు మన హాలు ఒక మేజర్ బెడ్రూమ్ చూస్తాం. ఓకే, చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. మీకు పదమూడు పదకొండు వస్తుందండి చిల్డ్రన్ బెడ్రూము. దీనికి కూడా మనం అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. సింహాద్రి టీఎంటీ మనం వాడుతామండి. ఐరన్, యూపీఎస్ విండోస్, యూపీఎస్ కిటికీస్ వేస్తాం. డోర్లు సెవెన్ ఫీట్ మనం టైల్స్ వేస్తామండి ప్రతి బాత్రూమ్కి. చూడండి, మంచి లైటింగ్ డిజైన్ వేసి ఇచ్చాం. లైటింగ్ మనకి మొత్తం ఏకంగా గోల్డ్ మెడల్ వస్తుందండి. కన్స్ట్రక్షన్ పరంగా దీనికి కాంప్రమైజ్ కావండి. నాలుగైదు హౌసులు చూడండి. ఆ హౌసుల్లో ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోండి. లేదా మీ ఫ్లాట్లలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. లోన్ సదుపాయం కూడా కలదు. లోన్ కూడా మేమే చేసిస్తాం. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్న ఇటువంటి ప్రాపర్టీస్ కావాలంటే ఒక వుడ్ వర్క్ తప్పించి మిగతా అన్నీ చేసిస్తామండి. వుడ్ వర్క్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. ఇండివిజువల్ హౌసెస్ మనం కన్స్ట్రక్ట్ చేస్తామండి. టీవీ కబోర్డ్ అండి ఇది. టీవీ కబోర్డ్ మనకి గ్రానైట్ వేసి ఇచ్చాం. ఇది ఇక్కడ మనకి డైనింగ్ వస్తుందండి. ఇదంతా డైనింగ్ స్పేస్. అక్కడ దేవుడి గదికి మనకి వుడ్ వర్క్తో చేస్తామండి. దేవుడి గది మంచి డిజైన్తో ఇచ్చాం దేవుడి గది.
చూడండి, fall ceiling, gypsum fall ceiling వస్తుంది. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. ఇదంతా మనకి దేవుడి గది, వుడ్ వర్క్తో చేసాం. ఇదంతా ఇంకా పాలిష్ చేయవలసి ఉంది, చేసేస్తామండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే మా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి బుక్ చెప్ప కనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఓకే, ఇది మనకి ఇదంతా కిచెన్ పార్ట్ అండి. మనకి ఫోర్ ఫీట్ టైల్స్ వేసి ఇచ్చామండి మంచి డిజైన్లో. యూ షేప్ గ్రానైట్ వేసి ఇచ్చామండి. పైన మనకి అటక టైప్లో ఇది కూడా ఇచ్చాం. ఓపెన్ కిచెన్ అండి ఇది, డైనింగ్. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టానండి, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ బుక్ చేసుకోండి. ఉడా ఫ్లాట్లు కావాలన్నా వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఈ సరౌండింగ్ ఏరియాలో హైవేని ఆనుకున్న రెసిడెన్షియల్ ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ అతి తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. అవి చూడండి, మన ఛానల్లో పెట్టానండి అవి కూడా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం. మీ ఫ్లాట్లలో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. ఇక్కడ మనకి ఒక బాత్రూమ్ ఇచ్చామండి. బాల్కనీ, అవుట్ సైడ్ బాల్కనీలో టైల్స్ కూడా ఇచ్చాం, మంచి డిజైన్లు. రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తామండి. సింహాద్రి టీఎంటీ వాడతాం. Gypsum fall ceiling, Asian Paints, Sudhakar పైప్లు వాడతామండి. ప్లంబింగ్, మెయిన్ డోర్ టేక్ ఇస్తామండి. గుమ్మాలకి మీకు గ్రానైట్ గుమ్మాలు కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. అది వేరే సపరేట్గా ఉంటుంది రేటు. మెయిన్ డోర్ టేక్ ఇస్తాం. టూ బై ఫోర్ టైల్స్ వేసిస్తాం, టూ బై టూ టైల్స్ వేసిస్తామండి. కలర్స్ మీ చాయిస్ చేస్తామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీ కావాలన్నా వారికి తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ హౌస్ విషయానికి వస్తే పెందుర్తిలో ఉన్న హౌస్ అండి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది, హైవేకి పక్కనే ఉంటుంది. ఇది మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది, తగ్గుతుంది. లో బడ్జెట్ హౌసెస్ కూడా మన ఛానల్లో పెట్టానండి, అవి చూడండి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. Thank you for watching. Me K R Babu real estate channel.